అయోధ్యలోని శ్రీరామ మందిరం నుండి వచ్చినటువంటి అక్షింతలు గ్రామాల్లోని భక్తులందరికీ చేరేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తిమ్మాపూర్ ఖండ సభ్యులు పేర్కొన్నారు. ayodhya నుండి వచ్చిన అక్షింతలను కరీంనగర్ నుండి స్వయం సేవక్ సభ్యుల ద్వారా తిమ్మాపూర్ మండలంలోని నుస్తులాపూర్ గ్రామానికి తీసుకువచ్చారు. ఊరి బయట ఉన్న గ్రామ పంచాయతీ నుండి శివాలయం వరకు మేళ తాళాలతో, డప్పు చప్పుళ్లతో, మహామంగళ హారతులతో గ్రామ పెద్దలు వాటిని నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా తీసుకొచ్చి శివాలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ అయోధ్యలోని రామమందిరం నిర్మాణం కోసం ఇంటింటికి తిరిగి నిధిని సేకరించి తరహాలోనే ayodhya నుండి వచ్చిన అక్షింతలను ప్రతి ఇంటికి చేరేలా గ్రామంలోని భక్తులు, వివిధ క్షేత్రాలకు సంబంధించిన ప్రతినిధులు యోజన చేసుకుని అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాముని యొక్క పాదాల చిత్రం
ఈ నుస్లాపూర్ నుంచి వచ్చింది, నల్లగొండ అన్ని చోట్ల నుంచి కూడా ప్రతి గ్రామంలో ఈ టికెట్ ఏది దేవాలయంలో పూజ చేసి ఆ పూజ ద్వారా కరీంనగర్ పంపి అక్కడికి వెళ్ళి పంపడం జరిగింది. అలాగనే ఈ అక్షంతలు కూడా ప్రతి ఇంటింటికి వస్తాయి. మనం అందరం కూడా పోని వాళ్ళు, పోయే వాళ్ళు పోతారు, పోని వాళ్ళు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి మనం ఆ యొక్క రాముణ్ణి కలుసుకొని మనం అందరం కూడా సమాజానికి అంతా రామరాజ్యం రావాలని కోరుతున్నాం.
ప్రతి ఇంటికి అంటే ప్రతి గ్రామానికి మనకు వస్తాయి. అక్కడ నుండి మనం ఏ విధంగా ప్రతి ఇంటికి చేరవేయాలనేది మనం మన గ్రామాల్లో ఉన్న ప్రతినిధులు, రామభక్తులు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, లేకపోతే హిందూ బంధువులు అందరూ దీనికి సహకరించి ప్రతి ఇంటికి అక్షంతలతో పాటు కూడా మనకు రాముని యొక్క చిత్రపటం వస్తుంది, కరపత్రం కూడా వస్తుంది. కనుక ఇది ప్రతి ఇంటికి, ప్రతి ప్రతి పేద అంటే ప్రతి గుడిసెకు కూడా మనం దీన్ని తీసుకెళ్ళాలి. దానికి అందరు సహకరించి ముందుకు తీసుకెళ్ళాలని కోరుతూ మరోసారి రామ జన్మభూమి ట్రస్ట్ తీర్థ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ.